సూపర్గా ఉన్నాయండి ఈ soyanuggets. మరి సండే చాలా మంది చికెన్ తినరు కదండి, అందుకే వాళ్ళ కోసం స్పెషల్ గా soyanuggets ని సిద్ధం చేసేద్దానండి. ఒక గిన్నెలో కప్పుడు మిల్ మేకర్ వేసుకుని వేడి వేడి నీళ్లు పోసుకుని ఇరవై నిమిషాల పాటు పక్కనెట్టేసుకున్నాక తర్వాత నీరంతా పిండేసి ఓ మిక్సీ జార్లో వేసుకుని ఒక తిప్పు తిప్పి వదిలేసి ఓ గిన్నెలో వేసేసుకోండి. అందులోనే శుభ్రంగా ఉడికిపోయిన బంగాళదుంపను తురిమేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, గరం మసాలా, మిరియాల పొడి కూడా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చెంచాడు కార్న్ఫ్లోర్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గిన్నెలో మూడు చెంచాలు కార్న్ఫ్లోర్, మూడు చెంచాలు మైదా పిండి వేసుకుని కొంచెం ఉప్పు, తెల్ల మిరియాల పొడి, గరం మసాలా వేసుకుని పావు కప్పు నీళ్ళు పోసుకుని ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. నూనె రాసుకున్న చేతులతో చిన్న పిండి ముద్దను తీసుకుని వడల కింద ఒత్తేసుకుని ముందర మైదా పిండి మిక్చర్ లో ముంచుకున్నాక కార్న్ఫ్లెక్స్ లో తొలించేసుకుని సలసలా మరుగుతున్న నూనె వేసేయండి. నిదానంగా మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ ఏడెనిమిది నిమిషాల పాటు వేగిన తర్వాత ముదురు బంగారు రంగులోకి రాగానే తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్లో ఉంచుకుంటే ఏంటో ఉంటదండి. సీతకోకతో సమానంగా స్కై లో సాగిపోతున్నంత సంతోషంగా ఉంటదండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.